బాధ్యత సమీక్షకుడిగా నాకు ఇచ్చిన ఈ అవకాశము, సభాధ్యక్షులకు నమస్కారము.
పదకొండు అంటే పదకొండు గంటలకు కరెక్ట్ వచ్చిండు. పది గంటలకు అన్నాడు, పది గంటల కన్నా ఒక గంట లేట్ అవుతుంది అంటాను.
పుస్తకాన్ని అంకితం తీసుకున్నటువంటి స్వీకర్తలు
పదకొండు గంటలకు రమ్మన్నాడు. పడండి.
కె శ్రీనివాస్ గారు, సుధా మేడం గారికి ప్రత్యేకమైనటువంటి నమస్కారాలు.
అరే చెట్టు కరెక్ట్.
వేదికపై ఉన్నటువంటి గురువర్యులు ఆచార్య బన్నాయిలయ్య గారు, పెద్దలందరికీ, మిత్రులందరికీ ప్రత్యేకమైనటువంటి నమస్కారాలు తెలియజేస్తూ, వేదిక ముందున్నటువంటి పెద్దలకు, మిత్రులకు, ఆరపల్లి గ్రామస్తులందరికీ నమస్కారాలు తెలియజేసుకుంటూ నేను ఈ ఆరపల్లి మట్టి బిడ్డలు అనే ఈ గ్రంథంలో ఏముందో చెప్పడానికి ప్రయత్నిస్తాను. నాకు ఇచ్చినటువంటి కాలము ఐదు నిమిషాలు. నేను దీన్ని మూడు రోజు మూడు రాత్రులు నిద్ర లేకుండా చదివి రాసుకున్నటువంటి కా ఈ సారాంశాన్నంతా ఐదు నిమిషాల్లో చెప్పదలుచుకున్నాను. దయచేసి మీరంతా నాకు సహకరించాలని మనవి చేస్తున్నాను. నాగపల్లి నాగవెల్లి జితేందర్ గారు సామ్రాట్ గారు ఈ ఆరపల్లి మట్టి బిడ్డలు అనే పుస్తకాన్ని ఇరవై ఏడు కథలుగా రాశారు. ఇరవై ఏడు కథలుగా రాస్తూ ఆ ఇరవై ఏడు కథలు కాకుండా ఇంకా అనుబంధంగా ఇంకా చాలామంది సంక్షిప్త సమాచారాన్ని ఈ పుస్తకంలో అందజేశారు. ఇరవై ఒకటవ శతాబ్దం ప్రపంచమంతా కుగ్రామంగా అత్యంత వేగంగా మారుతున్న సందర్భం ఇది. ఈ సందర్భంలో సాంకేతిక విజ్ఞానము ప్రపంచ ప్రపంచీకరణ ఆవరణలో ఈ ప్రపంచమందు పక్కనున్న వాణ్ణి కూడా మనం చూడలేని పరిస్థితి. పక్కనున్న వాణ్ణి పక్కనున్న వాడు పడిపోతున్నా పట్టించుకోని పరిస్థితులు ఉన్నాయి. మానవీయ సంబంధాలు పాతాళ లోకము వెళుతున్నటువంటి సందర్భం. పక్కవాడు పగవాడు మనకు ఎక్కడ ఓర్వలేనితనం, కుళ్ళు కుతంత్రాలు, కుట్రలు, రాజకీయాలు చేస్తున్నటువంటి సందర్భంలో సమాజంలో ఒక వ్యక్తి తన గ్రామంలోని చెప్పుకోదగిన చెప్పుకోదగినటువంటి వారి చరిత్రను ఈ పుస్తకంగా చరిత్రలో నమోదు చేసినటువంటి సంకల్పం చేసినటువంటి అత్యంత విశేషమైనటువంటి ఈ సందర్భం, ఈ కావ్యాన్ని, ఈ కథల యొక్క సంపుటిని వెలువరించినటువంటి నాగబెల్లి జితేందర్కు ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు నేను చెప్పక తప్పదు. ఎందుకంటే నాగబెల్లి జితేందర్ సామ్రాట్ ఈ కావ్యానికి పూనుకొని సుమారు ఈ ఈ కథల్లో మనము స్వతంత్రానంతరం నుండి నేటి వరకు ఆరపల్లి ఈ ఈ పల్లె యొక్క చరిత్రనంతా నమోదు చేసినటువంటి వారు ఆరపల్లి జితేందర్ గారు. ఇందులో ఇరవై ఏడు కథలు ఉన్నాయి. ఈ కథల్లో ఒక్కటి ఒక ఐదు నిమిషాలు అన్న కాబట్టి ఒక ఐదు కథలైనా మీకు చెప్పడానికి ఒక్కొక్క నిమిషానికి ఒక్కొక్క కథగా నేను చెప్పదలుచుకున్నాను. మొట్టమొదటి కథ ఓడి గెలిచిండు. ఈ ఓడి గెలిచిండు అనే కథను చదవకపోతే మనకు కష్టాలు వచ్చినప్పుడు మనం ఆ కష్టాలను ఎట్లా సేవ్ చేయాలి, ఎట్లా బయటపడాలి, ధైర్యంగా ముందుకెలా సాగాలి, ఆ ముందుకెళ్ళితే మనం ముందు మళ్ళీ మన జీ-, జీవన గమనాన్ని ఎలా సాగించాలి అనే దాని గురించి తెలుసుకోవాలంటే కష్టం వచ్చినప్పుడు భయపడకూడదు, ధైర్యంగా నిలబడగలగాలి అనే అటువంటి సారాంశాన్ని ఇస్తూ రసూల్ బి సాదిక్ వీళ్ళ జీవిత సారాంశాన్ని ఈ కథలో పొందుపరిచినాడు నాగపల్లి జితేందర్ గారు. రెండవ కథ కులహంకారాన్ని ఎదిరించడం. కులహంకారాన్ని ఎదిరించడము అనే ఈ కథలో సత్యదేవు తాను ఏ విధంగా దొరలను ఎదిరించాడు, ఏ విధంగా రజాకార్ దొరలు అతన్ని దండం పెట్టాలని బెదిరించారు, అలా సత్యదేవు చిన్న తమ్ముడైనటువంటి మన సాంబయ్య అతను కొట్టడానికి రజాకార్లు ఏ విధంగా వచ్చారనే విషయాన్ని వాళ్ళను ఎదిరించినటువంటి గ్రామస్తుల యొక్క ఐక్యమత్యాన్ని ఇక్కడ మనకు చెప్పదలుచుకున్నటువంటి అంశం ఉంది. మూడవ కథగా మనము పొలము దున్నిన జీవితమే ప్రొఫెసర్గా మారింది అనేది చెప్పుకోదగ్గటువంటి విషయం. ఎంతో కష్టాలు పడి ఎంతో వ్యవసాయ పని తల్లిదండ్రులతో కలిసి వ్యవసాయ పని చేసుకుంటూ చదువుకున్నటువంటి మనకు ఇతని పేరు ఏకాంబరం. ఏకాంబరం గారు చిన్నప్పటి నుంచి కష్టపడి తల్లి తండ్రి వ్యవసాయ పనులు చేస్తుంటే ఆ వ్యవసాయ పనులు చేసుకుంటూ తాను ఒక గొప్ప డాక్టర్ కావాలని ఆశిస్తే అతను చివరికి ఓ పశువుల డాక్టర్గా ఉద్యోగం రావడం, వివిధ సంస్థల్లో క్రియాశీలకంగా పనిచేయడం. ఇక్కడ ఏకాంబరం గారి గురించి ఆరపల్లి వారు కాదు, ఆరపల్లి కాకుండా మొత్తం భారతదేశం అంతా గుర్తించదగ్గ విషయం ఒకటి ఉంది ఏకాంబరం గారి గురించి. అదేమిటంటే ఇతను నల్ల జాతి గొర్రెల ఉత్పత్తి కోసము చేసిన కృషి భారతదేశంలోనే చాలా గుర్తింపు వచ్చింది. అంతేకాకుండా ఏకాంబరం గారి భార్య సతీమణి అయినటువంటి హిమబిందు గారు ఎన్విరాన్మెంట్ సైన్స్లో పిహెచ్డి చేసి దేశంలోనే థర్డ్ పర్సన్గా నిలిచింది. అది ఈ ఆరేపల్లి గ్రామానికి ఎంతో చెప్పుకోదగ్గటువంటి అంశంగా నేను తెలియజేస్తున్నాను. అంతేకాదు, ఊరికి ఒక పెద్ద మనిషి ఉంటాడు. ఆ పెద్ద మనిషి కష్టాలు వచ్చినా సుఖాలు వచ్చినా ఆదుకుంటాడు. ఆ ఊళ్ళో ఎవరైనా చనిపోయినా గాయపడ్డా హాస్పిటల్ పాలైనా వాళ్ళకి ఆర్థికంగా ఆదుకుంటాడు. అలాంటి కథ ఒకటి ఉంది. ఆ కథలో కథానాయకుడు శాలుల లక్ష్మీనారాయణ. ఈ శాలుల లక్ష్మీనారాయణ అంటే ఆయన ఈ గ్రామంలో ఒక బ్యాంకు లాంటి వాడు. ఎవరికి ఆపద వచ్చినా, ఎవరు చనిపోయినా, ఎవరికి ఆపద వచ్చినా వెంటనే స్పందించి వాళ్ళను వాళ్ళకు చేదోడు ఆదుడుగా ఉండి తన ఇంటి నుండి డబ్బులు ఇచ్చి వాళ్ళను ఆదుకునేటువంటి కథ మనకి ఇక్కడ కనబడుతుంది. ఇతనికి ఇతనికి కాలం కలిసి వచ్చినటువంటి సందర్భం ఏంటి అంటే ఇతనికి పంచపాండవులు లాంటి ఐదుగురు కుమారులు ఉంటారు. వాళ్ళు తండ్రికి చాలా సహకరిస్తున్నటువంటి సందర్భాన్ని ఈ కథలో మనము పొందుపరిచాడు జితేందర్ గారు. ఐదవది ఏంటి అంటే జైలు గోడల్లో అక్షర వెలుగులు. ఎవరైతే కష్టపడి చదువుకొని పైకి రావాలనుకుంటాడో, ఎవరైతే అత్యంత చదువుపై ఆసక్తి కలిపి చాలా ఉత్తమమైనటువంటి మార్కులతో అతను ఎదిగి వస్తాడో, ఒక చిన్న పొరపాటు వల్ల, తన ఫ్రెండ్స్ చేసినటువంటి ఒక చిన్న పొరపాటు వల్ల అక్కడ ఒక అతను చనిపోవడము, ఆ చనిపోయినటువంటి వాళ్ళపై అయినటువంటి కేసులో ఇతను కూడా రావడము, ఈ సాయన్న యొక్క కథను మనకు జితేందర్ గారు ఇందులో పొందుపరిచారు. ఆయన
మూడో డివిజన్ కార్పొరేటర్ జన్ను శీబారాణి అనిల్ గారిని వేదిక మీదకి రావాల్సిందిగా సాదరంగా ఆహ్వానిస్తున్నాము. మా ఆరేపల్లి మట్టి బిడ్డ తరపున మూడో డివిజన్ కార్పొరేటర్ జన్ను శివారాణి అనిల్ గారు దయచేసి వేదిక మీదకి రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాము.
ఆరో కథగా మనము ఆరో కథగా మనము ఇంటికి కొడుకయ్యింది, ఇది ఆరో కథ. ఇందులో దేవకి బొందాయిలకు నలుగురు కూతుర్లు ఉంటారు. అందులో రాజేశ్వరి అనేట ఆమె చాలా గొప్పగా చదువుకుంటుంది. చిన్నప్పుడు జరిగినటువంటి ఎన్నో అవమానాలను ఎదుర్కొంటూ ఆమె ఎదిగి, వాళ్ళు గౌడ సామాజిక వర్గానికి చెందినటువంటి కులం కనుక వాళ్ళు గుడుంబ చేసిండ్రని చెప్పేసి నక్సలైట్లు కూడా వాళ్ళ ఇంటిపై దాడి చేయడం లాంటి సంఘటనల్ని ఇందులో పొందుపరిచాడు జితేందర్ గారు. ఆ సంఘటనలో ఎదిరించినటువంటి రాజేశ్వరి గారు ఆమె కష్టపడి ఆ అవమానాల్ని, ఆ బాధల్ని గుండెలో పెట్టుకొని ఎంతో కష్టపడి చదివి ఎదిగి వచ్చారు. ఆమె ఐఏఎస్ కావాలనే కాంక్షతో చదివి ఆమె కానిస్టేబుల్గా రావడము, చివరికి రాజేశ్వరి గారు నల్లబెల్లి ఏఎస్ఐగా విధులు నిర్వహిస్తూ ఆమె ఎంతో పేరు గాంచింది. కొన్ని మిస్సింగ్ కేసులను ఈమె ఛేదించింది. అంతేకాకుండా విడాకులైనటువంటి ఎంతో మంది కుటుంబ సభ్యుల్ని ఈమె కౌన్సిలింగ్ చేసి ఎన్నో కుటుంబాలను ఆదుకున్నదనే విషయాన్ని మనకు జితేందర్ ఈ పుస్తకంలో రాశాడు. ఇంకొక ఇది చాలా చెప్పదగినటువంటి విషయం ఏంటంటే అక్షరం పల్లెను మార్చింది అనే దాంట్లో సదయ్య గారి యొక్క సేవను ఇక్కడ మన పుస్తకంలో చిత్రించాడు, కథగా చిత్రించాడు జితేందర్ గారు. ఇతను నైన్టీన్ ఎయిటీ సిక్స్లో గౌట్ టీచర్గా అపాయింట్మెంట్ అయ్యి తర్వాత కటాక్షపురంలో అక్కడ ఒక చైనా చైనాపాక అనే చిట్యాల దగ్గర ఒకటి గ్రామం ఉంది, అక్కడ ఒక హై స్కూల్ ఉంది. అందులో పనిచేసినటువంటి ఈ సదయ్యను అటు నక్సలైట్లు ఇటు పోలీసు వాళ్ళు కూడా అతన్ని వేరువేరుగా మందలించినటువంటి సందర్భం మనకు ఇందులో చిత్రించబడింది. అతను ఎంతో కష్టపడి వాళ్ళను ఆయన చేసినటువంటి సేవలను అటు నక్సలైట్లు ఇటు పోలీసు వాళ్ళు కూడా ఆమోదించి అతన్ని ఏమనకుండా వదిలేయడం లాంటి సంఘటనల్ని మనం ఈ కావ్యంలో చూస్తాం. అంతేకాదు, అతన్ని ఏఎస్పి విశ్వజిత్ కూడా ఆ సదయ్య గారి సేవల్ని విని అతన్ని మీరు పిల్లలకు పాఠాలు చెప్పొచ్చు అని చెప్పేసి చెప్పడం గొప్ప గర్వకారణంగా మనకి ఇక్కడ కనబడుతుంది. ఒక వెయ్యి మంది పట్టభద్రులను చేసిన ఘనత ఈ సదయ్యకు దక్కింది. ఒక వెయ్యి మందిని పట్టభద్రులను చేసినటువంటి ఘనత సదయ్యకే దక్కడము ఇది ఆరపల్లి గ్రామస్తులందరికీ గర్వకారణంగా మనం ఇక్కడ చెప్పవలసి ఉంటుంది. అంతేకాదు, అతను రెండు వేల ఇరవై ఒకటిలో పదవి విరమణ చేస్తే ఉండగా ఈ వచ్చినటువంటి తెలంగాణ గవర్నమెంట్ మూడు సంవత్సరాలు పెంచడం ద్వారా అతను ఇంకా మూడు సంవత్సరాలు కూడా అందులో పనిచేయడం జరిగింది. ఇంతేకాకుండా ఇక్కడ అత్యంత ప్రచారంలో ఉన్నటువంటి వ్యక్తి ఎవరు అంటే పిహెచ్డి రవణ. ఈ పిహెచ్డి రవణ పేరు అతని ఇంటి పేరునే మార్చేశారు. అతని ఇంటి పేరు రవణ వాళ్ళ ఇంటి పేరు ఒక్క నిమిషం, పొగాకు రవీందర్. ఈ పొగాకు రవీందర్కి ఆర్గానిక్ కెమిస్ట్రీ చాలా అద్భుతంగా చెప్పగలే నైపుణ్యం కలిగినటువంటి వాడు. ఆర్గానిక్ కెమిస్ట్రీ అద్భుతంగా చెప్పగలిగేటువంటి నైపుణ్యం కలిగినటువంటి వారు. ఇక్కడ చదివితే ఆర్గానిక్ కెమిస్ట్రీ చదవాలి, వింటే రవణ క్లాసులే వినాలి అనే నానుడి ప్రజల్లో వచ్చిందంటే అది మామూలు విషయం కాదు. ఇతని స్టూడెంట్స్ ఎన్ఐటిలో, కాకతీయ యూనివర్సిటీలో, ఇది ఢిల్లీ యూనివర్సిటీలో శాస్త్రవేత్తలుగా, డాక్టర్లుగా, సాఫ్ట్వేర్ ఇంజనీర్లుగా చాలా చోట్ల స్థిరపడ్డారు. ఇతని రవణ తండ్రి కర్ణయ్య రజాకార్లను ఎదిరించినటువంటి సంఘటనను మనకి పుస్తకంలో చిత్రించడం జరిగింది. ఈ కర్ణయ్య స్వాతంత్రం కోసం పోరాడినటువంటి సమర యోధుల లిస్టులో ఇతను కూడా ఉన్నాడు. ఇతను చాలా గొప్ప వ్యక్తిగా మనం ఆరపల్లి నుంచి చూడవలసినటువంటి అవసరం ఉంది. అంతేకాకుండా పేదరికాన్ని జయించాడు అనే కథ, అందులో లక్ష్మణ్ చేసినటువంటి సేవ, అంతేకాకుండా నాటకమే ఊపిరిగా జీవించు అనే దాంట్లో పొగాకు వీరస్వామి బుచ్చమ్మల పెద్ద కొడుకు సుదర్శను చేసినటువంటి సేవ, అలాగే ఉద్యోగాలు ఎదురొచ్చినా ఉద్యమ బాట పట్టిండు అనేటువంటి ఈ కథ చ- అన్ని కథలు మనకు సుఖాంతాన్ని చూపెట్టాయి. ఇందులో ఉన్నటువంటి ఇరవై ఏడు కథలు. కానీ కానీ ఉద్యోగాలు ఎదురొచ్చిన ఉద్యమ బాట పట్టిండు అనేటువంటి కథ మాత్రం విషాదాంతంగా ముగిసింది. ఎందుకంటే ఇక్కడ ఉన్నటువంటి రవణ క్లాసులే వినాలి అనే నానుడి ప్రజల్లో వచ్చిందంటే అది మామూలు విషయం కాదు. ఇతను స్టూడెంట్స్ ఎన్ఐటిలో, కాకతీయ యూనివర్సిటీలో, ఇది ఢిల్లీ ఇచ్చినటువంటి సంఘటనను మనకి ఈ పుస్తకంలో చిత్రించడం జరిగింది. ఈ కన్నయ్య ఆ, స్వాతంత్రం కోసం పోరాడినటువంటి సమర యోధుల లిస్టులో ఇతను కూడా ఉన్నాడు. ఇతను ఉంది. అంతేకాకుండా పేదరికాన్ని జయించాడు అనే కథ, అందులో లక్ష్మణ్ చేసినటువంటి సేవ, అంతేకాకుండా నాటకమే ఊపించిన ఉద్యమ బాట పట్టిండు అనేటువంటి ఈ కథ చ- అన్ని కథలు మనకు సుఖాంతాన్ని చూపెట్టాయి. ఇందులో ఉన్నటువంటి ఇరవై ఏడు కథలు. కానీ కానీ ఉద్యోగాలు ఎదురొచ్చిన ఉద్యమ బాట పట్టిండు అనేటువంటి అంశం ఏర్పడడం వల్ల రవీందరు ఆ వైపు వెళ్ళడం జరుగుతుంది. ఎన్నో కంపెనీల నుంచి ఉద్యోగ అవకాశాలు వస్తాయి, ప్రభుత్వ ఉద్యోగాలు వస్తాయి. ఎంటెక్లో సీట్ సీట్ కూడా సంపాదిస్తాడు. కానీ ఆ ఎంటెక్ సెకండ్ సెమ్లోనే ఇతను పూర్తిగా ఈ వాస్తవ సంఘటనల యొక్క రికార్డింగ్లో మనము ఇట్లాంటి కథలు చూస్తాం.
ప్రజా వాగ్గేయకారుడు, నిత్యం ప్రజల్లో ఉండే.
గల్లీ చిన్నది గరీబోళ్ళ కథ పెద్దది అంటూ సుపరిచితులు అందరికీ కూడా మా ఆరపల్లి మట్టి బిడ్డల పుస్తక ఆవిష్కరణ.
భవిష్యత్తుపై అవగాహన కలుగుతుంది. మన మనసులో అనేక సంఘటనలు మెదులుతాయి. ఈ విధంగా ఆరెపల్లి మట్టి బిడ్డల పుస్తకము చూడవలసిన అవసరము ప్రతి ఆ, ప్రతి పౌరునికి ఉందనే విషయాన్ని తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి అధ్యక్షుల వారికి, పెద్దలకు, మూడు రోజులు నిద్ర లేకుండా చేసిన ఆరెపల్లి మట్టి బిడ్డ నాగబెల్లి జితేందర్ గారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు చేసుకుంటూ ముగిస్తున్నాను. Thank you. ఈ కథలో నాయకుడు మరణిస్తాడు. ఎందుకు అంటే ఇతను ఇతని పేరు రవీందర్. ఇతనికి మ్యాథ్స్లో చాలా పట్టున్నటువంటి వాడు, ఇంజనీర్ చదివాడు, రాడికల్ సంఘంలో పనిచేశాడు. ఆర్ఈసి పీపుల్స్ వార్ షెల్టర్ జోన్గా మారడం వల్ల, కొండపల్లి సీతారామయ్య పులియంజనల యొక్క పరిచయం ఏర్పడడం వల్ల రవీందరు ఆ వైపు వెళ్ళడం జరుగుతుంది. ఎన్నో కంపెనీల నుంచి ఉద్యోగ అవకాశాలు వస్తాయి, ప్రభుత్వ ఉద్యోగాలు వస్తాయి. ఎంటెక్లో సీట్ సీట్ కూడా సంపాదిస్తాడు. కానీ ఆ ఎంటెక్ సెకండ్ సెమ్లోనే ఇతను పూర్తిగా నక్సలైట్ ఉద్యమంలో పోవడం జరిగింది. ఇతను గడ్డం లక్ష్మి అనే అమ్మాయిని వివాహం చేసుకోవడం జరిగింది. పూర్తి స్థాయిలో వీళ్ళిద్దరు కూడా హైదరాబాద్ కేంద్రంగా వీళ్ళు నక్సలైట్ కార్యకలాపాలు నిర్వహించడంలో భాగంగా వెళ్ళిపోయారు. అతని తండ్రి మరణం వల్ల తండ్రి కర్మకాండ చేయడానికి పోలీసుల బందోబస్తు మళ్ళీ ఆరపల్లికి వచ్చారు. ఈ ఆరపల్లికి వచ్చిన తర్వాత చెన్నారెడ్డి ప్రభుత్వం ఏర్పాటు చేసినటువంటి జైలు నుంచి ఇద్దరు దంపతులు విడుదలై మళ్ళీ ఈ హైదరాబాద్ మన వరంగల్లో జరిగినటువంటి రైతు కూలీ సంఘం మహాసభలో వీళ్ళిద్దరు పాల్గొన్నారు. ఆ తర్వాత వీళ్ళకి కొడుకు పుట్టాడు. ఆ కొడుకు వన్ అండ్ హాఫ్ ఇయర్లో గడ్డం లక్ష్మి గారు మళ్ళీ వదిలేసి మళ్ళీ ఆ పీపుల్స్ వార్లో కలిసిపోవడం అనేది ఇలా ఈ ఈ కథలో మనకి ఈ కథలో వరంగల్లో స్తూపాలు అమరవీరుల పేర్ల యొక్క ప్రస్తావన ఉంది. మనకి గడ్డము లక్ష్మి గారి ఎలియాస్ మహిత గారి మీద కూడా ఇక్కడ విప్లవ రచయితల సంఘం పుస్తకం విడుదల చేసినటువంటి సందర్భాన్ని ఇక్కడ చర్చించారు. ఇదే విధంగా ఈ కథను కూడా చాలా మనకు రవీందర్ గారి పరిస్థితి చివరికి చాలా బాధాకరంగా జరగడం అనేది అది చాలా విషాదాంతంగా ముగిసినటువంటి కథగా చెప్తూ మీ అందరికీ జితేందర్ గారు ఈ ఇచ్చినటువంటి తెలిపినటువంటి కథలన్నీ వాస్తవిక జీవితాలని ఇక్కడ మనం ఈ పుస్తకంలో చూస్తాం. సర్పంచ్ వీరన్న, ఈ సర్పంచ్ వీరన్న గురించి మనం చెప్పాలంటే ఈ వీరన్న ఈ ఆరపల్లిలో క్రియాశీలకంగా పనిచేశాడు. తర్వాత సర్పంచ్ కూడా అయ్యాడు. గోపగాని రవీందర్, జితేందర్, జి చంద్రశేఖర్, పూజారి రమేష్, రఫీక్, అంకుష్, ఇలా మనకు ఇరవై ఏడు కథలు ఉన్నాయి. ఈ ఇరవై ఏడు కథల్ని మనము ఈ పుస్తకంలో చూస్తాం. అంతేకాకుండా ఈ ఆరపల్లి మట్టి బిడ్డలు అనే పుస్తకం ఒక చారిత్రక కావ్యంగా మిగులుతుంది. ఎందుకంటే మనకు మొట్టమొదటిసారిగా ఎక్కడైతే మన భారతదేశంలో సంస్కృతంలో ఇలాంటి వాస్తవిక సంఘటనల్ని, ఈ వాస్తవ సంఘటనల యొక్క రికార్డుని నమోదు చేసినటువంటిది మనకు కాశ్మీర కవి అయినటువంటి కల్హానుడు రాసినటువంటి రాజతరంగంలో మనము ఇట్లాంటి కథలు చూస్తాం.
ప్రజా వాగ్గేయకారుడు, నిత్యం ప్రజల్లో ఉండేటువంటి మన ఎమ్మెల్సీ గోరటి వెంకన్న గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాను.
ఆరేపల్లి మట్టి బిడ్డల తరపున వాగ్గేయకారుడు గోరటి వెంకన్న గారికి గట్టిగా చప్పట్లతో ఒకసారి స్వాగతం పలుకుందాం. గల్లీ చిన్నది గరీబోళ్ళ కథ పెద్దది అంటూ సుపరిచితులు అందరికీ కూడా మా ఆరేపల్లి మట్టి బిడ్డల పుస్తక ఆవిష్కరణ మరియు అంకితోత్సవ సభకు విచ్చేసిన సందర్భంగా మా ఆరేపల్లి మట్టి బిడ్డల తరపున గోరటి వెంకన్న గారికి మరొకసారి స్వాగతం, సుస్వాగతం.
నాగబెల్లి జితేందర్ గారు రాసినటువంటి ఈ ఆరెపల్లి మట్టి బిడ్డల పుస్తకము ఇది చారిత్రకమైనటువంటి కథా సంపుటి. ఇలాంటి కథా సంపుటి మనము పదకొండవ శతాబ్దంలో చూస్తాం. కాశ్మీర కవి అయినటువంటి కలహానుడు మనకి రాజతరంగిణి అనే పుస్తకంలో మనకు ఈ వాస్తవిక సంఘటనల్ని చారిత్రకంగా రాసి ఆనాటి జయదేవుని యొక్క చేసినటువంటి అనేక అంశాలని, సంఘటనల్ని అందులో పొందుపరిచాడు. అదేవిధంగా ఆరెపల్లి చారిత్రక అంశాలే అని అనుకోకుండా ఇది ఇతర తెలంగాణ ప్రాంత ప్రాంతాల చరిత్రకు కూడా సరిపోతుందని నేను భావిస్తున్నాను. జితేందర్ రచన ద్వారా చరిత్ర రాసేవారు కేవలం రాజులు రాజ్యాలు ఓడినా గెలిచిన సందర్భం కాకుండా రాళ్ళు మోసిన కూలీలెవరు అనే ఆలోచనతో శ్రీశ్రీ ఆలోచనను సార్థకం చేసే విధంగా జితేందర్ గారు మానవగత చరిత్రను వర్తమానానికి మార్గదర్శిగా అవుతుందని, ఈ దిశలో సృజనాత్మక రచయితగా జితేందర్ ప్రయత్నం సఫలమైందని నేను భావిస్తున్నాను. ఇది కథా సంపుటి చదువుతుంటే అపూర్వమైనటువంటి అనుభవం లభిస్తుంది, భవిష్యత్తుపై అవగాహన కలుగుతుంది, మన మనసులో అనేక సంఘటనలు మెదులుతాయి. ఈ విధంగా ఆరెపల్లి మట్టి బిడ్డల పుస్తకము చూడవలసిన అవసరము ప్రతి ప్రతి పౌరునికి ఉందనే విషయాన్ని తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి అధ్యక్షుల వారికి, పెద్దలకు, మూడు రోజులు నిద్ర లేకుండా చేసిన ఆరెపల్లి మట్టి బిడ్డ నాగబెల్లి జితేందర్ గారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు చేసుకుంటూ ముగిస్తున్నాను. Thank you.